కూటమి ప్రభుత్వం చెప్పిన మాటలకు ఇసుక కొనుగోలుకు చాలా వ్యత్యాసం కనబడుతుందని పిఠాపురం భవన నిర్మాణ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ధ్వజమెత్తారు. ఈ సందర్భంగా భవన నిర్మాణ కార్మిక సంఘం ఆఫీసులో విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ముందుగా భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి ఆర్ ఈశ్వరరావు మాట్లాడుతూ, ఈ రోజున కూటమి ప్రభుత్వం ఏర్పడి సుమారు వంద రోజులు దాటినా కూడా భవన నిర్మాణ కార్మికులకు ఇసుక సరఫరా చేయడంలో గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం ఉచితంగా ఇసుక సరఫరా చేస్తామని చెప్పడం జరిగిందన్నారు. కానీ నేటికీ కూడా నిర్మాణం చేపడుతున్న యజమానులకు ఎక్కడా కూడా ఇసుక అందుబాటులో లేకపోవడం చాలా దుర్మార్గమైన విషయమని, ఈ రోజున మార్కెట్లో ఈ ప్రభుత్వం చెప్పిన మాటలకి ఇసుక కొనుగోలుకి చాలా వ్యత్యాసం కనబడుతుందని అన్నారు. లారీ ఇసుక యాభై వేల రూపాయలతో కొనుగోలు చేస్తున్నామని, రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికైనా ఇసుకను ఉచితంగా ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని, అలాగే భవన నిర్మాణ కార్మికులకు వెల్ఫేర్ బోర్డు పునరుద్ధరణ చేయాలని, సంక్షేమ పథకాలు అమలు చేసి నిర్మాణ రంగాన్ని ఆదుకోవాలని, ఇందులో భాగంగా అక్టోబర్ నాలుగవ తేదీన మండల కేంద్రం వద్ద భవన నిర్మాణ కార్మికులు ధర్నా నిర్వహించడం జరుగుతుందని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వివిధ సంఘాల నాయకులు D Satyanarayana, K Chinna, V S Reddy, Koneti Raju, Koyyala Ramana, G Veerababu, Suryachakram, Naga Srinivas, K Viswanatham, Sunkara Sattibabu, K Srinu, Mohanacharyulu, M Sattibabu, Nuthati Krishna, Gopalakrishna, Suribabu, Nageswararao తదితరులు పాల్గొన్నారు.
నా పేరు రంగులేశ్వరరావు అండి. A P building and other construction workers union Kakinada జిల్లా ప్రధాన కార్యదర్శి. మరి ఈరోజు రాష్ట్రంలోని గత నాలుగు నెలల నుంచి మరి ఇసుక లేక భవన నిర్మాణ కార్మికులు అర్ధాకటలతోని అలమటించిన పరిస్థితి రాష్ట్రంలో ఉంది. అంటే వరదలు వచ్చిన కారణంగా ఇసుక లేదని చెప్పి చెప్తా ఉన్నారు. ఈ వరదలు అనేది రెండు వేల ఇరవై నాలుగులో మాత్రమే రావు, రాలేదు. ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా జూన్ జూలైలో ప్రారంభమవుతాయి, సెప్టెంబర్ వరకు వరద వరదలు వస్తాయి. ఆ విషయం ఈ ప్రభుత్వాలకి పెద్దలందరికీ తెలుసు. కానీ ఇసుకని స్టోర్ చేయడంలో కానీ, ఇసుకని వేటి నుంచి కానీ ఏర్ల నుంచి కానీ బయటికి తీసి దాన్ని స్టోరేజ్ చేయడంలో తీవ్రమైన అలసత్వంతో ప్ర ప్రదర్శిస్తూ ఉన్నారు ఈ రాష్ట్రంలో. అందుకని ఈ రాష్ట్రంలో ఇరవై ఐదు లక్షల మంది భవన నిర్మాణ కార్మికులు ఈరోజు ఈ యొక్క నిర్మాణ రంగం మీద ఆధారపడి పనిచేస్తూ ఉన్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి నిర్మాణ రంగం ద్వారా లక్షల కోట్ల రూపాయల ఆదాయం తెచ్చిపెడతా ఉన్నారు భవన నిర్మాణ కార్మికులు. ఇటువంటి పరిస్థితుల్లో మరి గత ప్రభుత్వం చేసిన తప్పిదాలు ఏదైతే ఉన్నాయో, ప్రభుత్వం రాగానే ఇసుక కొరత ఇచ్చి కొత్త ఇసుక పాలసీ అనే పేరుతో మరి కొత్త విధానాన్ని తీసుకొచ్చి ఇసుక ఉచితంగా ఇస్తామన్నారు.
ఈ ప్రాతిపదికగానే ఈ ప్రాతిపదికగానే కార్మికులందరూ కూడా ఈరోజు రెండు వేల పంతొమ్మిది జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత భవన నిర్మాణ కార్మికులు ఇసుక లేక ఎంతో మంది ఈ రాష్ట్రంలో ప్రాణాలు కోల్పోయారు. దీనికి వ్యతిరేకంగా మరి భవన నిర్మాణ కార్మికులకు ఆదుకోవాలని చెప్పి ఆ గవర్నమెంట్ మీద పూర్తి స్థాయిలో ఇరవై ఐదు లక్షల మంది భవన నిర్మాణ కార్మికులు సాధించుకున్న వెల్ఫేర్ బోర్డు స్కీములో అమలు చేయాలని ఈ రెండు డిమాండ్ల మీద గత ప్రభుత్వం మీద దెబ్బలాడాం. ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లోని కూడా అమలు చేయలేదు. పైగా ఇసుక సమస్యని మరింత పెంచింది. ఈ ప్రభుత్వం సరికాదు ఆంధ్ర రాష్ట్రానికి అని చెప్పి ఇరవై ఐదు లక్షల మంది భవన నిర్మాణ కార్మికులు రెండు వేల ఇరవై నాలుగులోని ఒక నిర్ణయానికి వచ్చి ఈ ప్రభుత్వాన్ని గద్దె దించాలి, భవన నిర్మాణ కార్మికులకి న్యాయం జరగాలనే ఉద్దేశంతో సుమారుగా ఇరవై ఐదు లక్షల కుటుంబాలు అంటే కోటి ఓట్లతో ఈరోజు ఈ కూటమి ప్రభుత్వాన్ని గెలిపించడం జరిగింది. కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన నాలుగు నెలల్లో వంద రోజులు విజయోత్సవాలని చెప్పి ఈ కూటమి ప్రభుత్వం జరుపుకుంటుంది, సంతోషం. కాకపోతే ఓ పక్క నుంచి భవన నిర్మాణ కార్మికుల ఆకల బాధలు కూడా వెంటనే పరిష్కారం చేయాలని చెప్పి ఈరోజు బిల్డింగ్ వర్కర్స్ యూనియన్కి ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నాం.